Ramurthy sir.
అందరికీ అందరికీ శుభోదయాలు.
శుభోదయాలు సార్, శుభోదయాలు సార్.
నా పేరు K Ramamurthy, lion sir team. నా అప్లైన్ వచ్చి నాగభూషణ్, వాళ్ళ అప్లైన్ వచ్చి శ్రీనివాసు సార్. అందరికీ నమస్కారం. నా ఏజ్ వచ్చి సెవెంటీ టూ ఇయర్స్. నాకు షుగర్ ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఉండే. నిన్న మా లయన్ సార్ చూపిస్తే hundred and ten by one fifty one ఉంది. షుగర్ నార్మల్కి వచ్చే సార్. నార్మల్కి వచ్చిన దానికి వెరీ వెరీ కృతజ్ఞతలు ఎవరు లయన్ సార్కి. ఆంజనేయుడు తెచ్చినట్లు తెచ్చిండాడు ఉత్తరప్రదేశ్కి పోయి మన కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడుకంతా నమస్కారము. ఇంకోటి ఏమి అంటే నాకే సోరియాసిస్ నేను లయన్ సార్ చూసిరి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయింది సార్. సిక్స్ మంత్స్ ఇంకా వాడుతూ ఉండా, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయింది. సోరియాసిస్ ఉండిన దానికి సోరియాసిస్ ఆర్థరైటిస్ ఉండే, జాయింట్లంతా నొప్పి, లేచకేళ్ళ కూకనేకేళ్ళ అట్టుండే. అది ఈ పొద్దు ఫస్ట్ క్లాస్గా జాయింట్లంతా నొప్పులు లేదు. ఆమెకి ఫిట్స్ వస్తూ ఉండే నాకు సెవెన్ మంత్స్ ఇంకా ఫిట్స్ వస్తూ ఉండలేదు సార్. నాకు త్రీ మంత్స్కే క్లోజ్ అయ్యా. ఏం చూద్దాంలే అని కంటిన్యూస్గా ఇచ్చేస్తాడు ఫిట్స్. తిరిగి ఇడంతా తెల్ల నల్ల నల్ల నల్లగా గుళ్ళు ఉండే పింపులు ఉంటారా. ఇది తీసుకొని మన ఏమిటికో టవర్లో ఉంచుకొని ఇట్లా చూస్తే ముందర తీసుకోండేది ఫోటో చూసిరి, తిరిగి ఇప్పుడు తీసుకోండేది ఫోటో చూసిరి లయన్ సారు. ఇవంతా ఉదిరిపోయింది. ఇట్లా మంచి మంచి రిజల్ట్లు ఉంది. షుగర్ పాయ, సోరియాసిస్ పాయ, ఆర్థరైటిస్ పాయ, ఫిట్స్ వస్తూ ఉండే, మక్కమంతే గ్లోయింగ్గా ఉండే, తల అదురుతూ ఉండే ఇట్లా తల ఇట్లా ఇట్లా అదిరేదాన్ని ఇంకా కోళ్ళ వ్యాపారం చేసేదాన్ని ఇంకా వీళ్ళేడో తల అదురుతా ఉందిలే అనుకొని ఎగతాళి చేస్తూ ఉంటారు జనాలు. ఇప్పుడు పర్వాలేదు, బాగుండా. తిరిగి నాకు టెస్ట్ మోనీస్ మా ఫ్రెండ్స్కి అంతా ఇచ్చినాను సార్. వెరికోసిస్ మేలైంది, సోరియాసిస్ మేలైంది, చెవులో సీమ్ కారుతూ ఉండే వాళ్ళకి సీమ్ కారే నిలిచింది, చెవులు వినపడతా ఉంది. బిడ్డలు కాక ఉండే వాళ్ళకి బిడ్డలు అయింది సార్. మూడు నెలలు పదకొండు నెలలు, మూడు మూడు నెలలు పదకొండు నెలలు అయింది ఆ బిడ్డకి. పన్నెండేళ్ళు ఇంకా బిడ్డలు ఉండలే. అట్లా వాళ్ళు మొగుడు ఇద్దరు తీసుకొని ప్రాసెస్లో ఉండారు. ఈ క్యూర్షియల్లో తెచ్చిండు అట్లా మహనీయులు అందరూ అందరూ తీసుకోండి సార్. బాగుండేవాళ్ళే కాదు, బాగలేకుండా వాళ్ళు తీసుకుంటారు బాగలేదు అని. బాగుండేవాళ్ళు తీసుకొని ఆరోగ్యంగా ఉండాలా. ఫస్ట్ దుడ్డు కాదు.
Ramamurthy sir, right sir. Sir super.